Hi friends, welcome to our channel. చాలా రోజులు అవుతుందండి మేమైతే చికెన్ తిని, చికెనే కాదండి నలుగురితో తిని మంచిగా తినేవాళ్ళం మేమైతే ఇంతకుముందు. అదేవిధంగా ఇప్పుడు కూడా అందరితో సరదాగా తినాలనిపించిందండి. అందుకని చెప్పేసి మేమైతే ఒక నాలుగు కేజీలు చికెను, ఒక నాలుగు కేజీలు రైస్ అయితే పెట్టడం జరిగిందండి. చూడండి, మేమైతే ఇంచుమించుగా ఒక పదహారు మందికి అయితే వండడం జరిగింది. మేమైతే మంచిగా వండడానికి ప్రయత్నించాము. ముందుగా అయితే చికెన్ అయితే చూడండి మంచిగా ఎంత చాలా బాగుందో, గాఢా గాఢాగా అంటే గాఢ అంటే చిక్కగా మంచి జ్యూసీ వచ్చేటట్లయితే వండామండి. అదేవిధంగా మన వాళ్ళు ఏం చెప్పారంటే మధ్యలో ఒక ఇద్దరు పెరుగుతున్నారు, నలుగురు పెరుగుతున్నారు, మధ్య మధ్యలో ఫోన్ చేశారండి. వెంటనే జ్యూసీ జ్యూసీగా ఉన్న చికెన్ని పలసన చారు లెక్క చేసామండి. అది కూడా టేస్ట్గా ఉంది, సూప్ టైప్లో చేసాము. ఇది ఎంత గాఢంగా ఉందో తర్వాత వీడియోలో మీకు కనిపిస్తూ ఉంటుందండి. అదైతే పలసన అయిపోయింది, ఎందుకంటే మనుషులు పెరిగితే ఆటోమేటిక్గా పలసన అయిపోతుంది. వాటర్ పోయేసేసాం. ఇది చూడండి, ఇది బిర్యానీకి పెట్టామండి. ముందైతే తపేలు దొరకలేదు మాకు. తపేలు అంటే మీకు తెలుసో తెలియదు, బర్తన్ బర్తన్ అంటే పెద్ద తపేలా. ఇవన్నీ లాంగ్వేజ్ మన పల్లెటూరులో వాడుతుంటారండి. అదేవిధంగా చూడండి, మేమైతే మంచిగా పెట్టామండి. ముందైతే నిజంగానే దొరకలేదు, షాప్కి వెళ్ళాం, అక్కడ కూడా దొరకలేదు. అయితే మెల్లిగా మా పక్కింటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళైతే ఇచ్చారండి. మేము మా మాట కొట్టలేక వాళ్ళు ఇచ్చారు, ఎందుకంటే వాళ్ళు చాలా పైన పెడతారు, ఐటమ్స్ తీయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. అయినా మేము అడిగాం కదా అని చెప్పేసి చాలా కొద్దిగా ఇబ్బంది పడైతే వాళ్ళు ఇచ్చారండి. ఎందుకంటే మేము షాప్కి కూడా వెళ్ళాం, షాప్లో అయితే క్లోజ్ చేస్తున్నారు. అందులోనికి ఇది సాటర్డే కదా, ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయారు వాళ్ళు, ఎందుకంటే మాకైతే ఐటమ్ దొరకలేదు. అదేవిధంగా చూడండి, మనమైతే చికెన్ అయితే రెడీ చేసామండి. అదే బిర్యానీ కూడా మసాలా పెట్టేసామండి. ఇంక రైస్ వేయడమే, మనోడైతే రైస్ వేసాడు ముందేనే, వీడియో తీయకముందేనే. అదేవిధంగా మనోడైతే రైస్ చాలా బాగా వండాడండి. నేను చికెన్ వండాను, చికెన్ కూడా చాలా చాలా బాగుంది. మన వాళ్ళు అన్నారు చికెనా సూప్ అని చెప్పేసి అన్నారు, ఎందుకంటే చికెన్లో వాటర్ కొద్దిగా హెవీ అయింది. వాళ్ళైతే బయటకు చెప్పలేదు కానీ నాకైతే అదే అనిపించింది. చూడండి మన చికెన్ సూప్ ఒకసారి అయితే చూడండి, అదైతే గీ అండి, గీ వేరేగా వేసాము. గీ చాలా చికెన్ అయితే చాలా చాలా మంచిగా ఉడికింది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. అదేవిధంగా చూడండి, మనం ఎప్పుడైనా టమాటాలు ముక్కలు కోస్తే ముందు ఫ్రై చేసిలో వేసేయాలండి. అదే జ్యూస్ చేస్తే లాస్ట్లో ఎప్పుడు వేసినా పర్వాలేదు, ఎందుకంటే ముక్కలు అయితే కొద్దిగా ఉడికి ఉడకనట్టు ఫ్రై అయినట్టు అయితే ఉన్నాయి నేను నాకు అనిపించింది. అదేవిధంగా మాకైతే చాలా చాలా టేస్టీగా ఉందని మా ఫ్రెండ్స్ అయితే అనడం జరిగిందండి. నాకైతే చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే చాలా రోజులైంది మేము వండి వండగలమా లేదా అనుకున్నాము. ఎందుకంటే తపేలలో ఇబ్బంది అయింది. ముందుగా ఒక పాత్రలో వండదాం అనుకున్నాము, ఆ తపేలు సెట్ అవ్వక రెండు రెండు మూడు పాత్రలు అయితే వండడం జరిగింది. రెండే వండాలండి, ఆ గ్యాస్ పైన అటు ఒకటి ఇటు ఒకటి చెప్పేసి తర్వాత అదంతా కలిపి ఒకే దీంట్లో వేయడానికి అయితే స్టార్ట్ చేసామండి. ఒకే దీంట్లో వేస్తాము, ఎందుకంటే వేరు వేరు టేస్ట్లు ఉంటే మళ్ళీ వాళ్ళు వేరే వీళ్ళు వేరే తింటారు అని చెప్పేసి అందరం ఒకే దీంట్లో వేస్తాం. చూడండి ఆయిల్ అయితే ఎంత మంచిగా బయటకు ఉంటుందో. అది ఆయిలే కాదండి, అది గీ కూడా మా సార్ మంచిగా అయితే వేస్తారు. గీ కూడా చాలా చాలా టేస్టీగా అయితే అనిపించింది మాకైతే. మేమైతే చాలా చాలా టేస్టీగా తిన్నాము. మేమైతే జ్యూస్ తక్కువ చికెన్ పీసులు ఎక్కువైతే తిన్నాము. మా ఫ్రెండ్స్ అయితే మామూలు పడ్డారు, అందులో మేము ఉన్నామని కొందరు, మేమైతే మామూలు పడలేదు, మంచి మంచిగా తిన్నాము.
చూడండి, మా వాడైతే బిర్యానీ ఉడకకుండానే పదా పద ఆడి సినిమాకి లేట్ అయిపోతుందండి, దించే దించే అన్నాడు. అదేవిధంగా అయినా దించలేదండి. ఆడి సినిమా కాకపోతే ఒక అరగంట లేట్గా వెళ్ళాడు, కానీ మమ్మల్ని అయితే మొత్తం ఉడికిన దాకైతే మేము ఉంచాము. అదేవిధంగా మనోడైతే ఎప్పటికప్పుడు పదండి అయిపోతుంది, టైం అయిపోతుంది, టైం అయిపోతుంది, ఎప్పుడు ఉన్నా అదే మాట అంటుంటాడండి. ఎందుకంటే అందరూ టైం టు టైం తినాలని చెప్పేసి, అంతకుమించి ఇంకేం లేదండి. మేమైతే మంచిగా సర్దుకుంటున్నాం. సర్దుకొని మంచిగా అయితే తిన్నామంటే చూడండి, మేమైతే రెండు బర్తన్లో వండడం జరిగింది. అదైనా బర్తన్ ఒకటి చాలదని చెప్పేసి రెండు కేజీలది రెండు కేజీలు వేరు వేరేగా అయితే చూడండి. మేమైతే ఇది బిర్యానీ, ఇదైతే ఎగ్స్ కూడా వేరేగా స్పెషల్గా అంతా అయిపోయిన తర్వాత ఎగ్స్ లేకపోతే పార్టీ మంచిగా ఉండదని చెప్పేసి ఎగ్స్ కూడా తెచ్చామండి. అదేవిధంగా అంటిపళ్ళు కూడా వెళ్ళామండి, కాకపోతే అంటిపళ్ళు దొరకలేదు, అది వేరే దగ్గర, మేము ఉండేది వేరే దగ్గర. అంటిపళ్ళు అయితే అవ్వలేదండి. మేమైతే మంచిగా డిస్ట్రిబ్యూట్ చేసుకొని ఎవరు సెల్ఫ్ సర్వీస్ అండి, ఎవరికి నచ్చినంత వాళ్ళు వేసుకోవడమే, వాళ్ళ ప్లేట్లోన ఒకరు వేయడం ఉండదు, ఎవరు కావాలంటే వాళ్ళు వేసుకోవడమే. గీ అయితే వేరే సైడ్కి తీస్తామండి. అదే రోటీలు కూడా మంచిగా చేశారండి మా ఫ్రెండ్, ఇంటికాడనే తయారు చేసి తెచ్చారు. చాలా చాలా టేస్టీగా ఉన్న రోటీ అయితే మేమైతే మంచిగా చాలా చాలా మంచిగా తిన్నామండి. చూడండి, చికెన్ పీసులు మెత్తగా ఉడికిపోయాయి. అదేవిధంగా రెండు ఒక థమ్స్అప్ ఒక సెవెన్ అప్ తెచ్చుకున్నామండి. ఎందుకంటే మేము ఎవరు మందుగడ తాగాం, అందుకని చెప్పేసి ఫన్నీ ఫన్నీగా ఉంటుందని థమ్స్అప్ అయితే తెచ్చుకున్నామని మంచిగా బిర్యానీ, రోటీ, చికెన్ తిని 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 చచ్చామండి. మేమే తినలేక తినలేక తిన్నాము. అదేవిధంగా ఫ్యామిలీ ఉన్న వాళ్ళైతే వాళ్ళ వైఫ్లకు కూడా మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేసాము. మేమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా కొనుక్కున్నామని కొనుక్కొని మంచిగా పేస్ట్ చేసి సూపర్లాగా హ్యాండ్స్ అయితే మంచిగా పట్టించండి ముక్కలకి. నాకైతే నిజంగా ముందుగా అయితే చాలా చాలా టేస్టీగా అనిపించింది చికెన్, ఎందుకంటే అంత బాగా మనం ఇచ్చేసాం కాబట్టి. ప్రాసెస్ అయితే చాలా హెవీ హెవీగానే చేసామండి, ఎందుకంటే ఐటమ్స్ కూడా మంచిగా అన్నీ కొన్నామండి. కాజు అన్నీ వేసాం, మంచి మంచిగా పీస్ చేసి. అదేవిధంగా మనం చేత్తో మంచిగా కలిపాం కాబట్టి ఇంకా చాలా చాలా టేస్టీ వచ్చిందండి. చూడండి, ఇదైతే మొత్తం చికెన్ ఇదే. ఇది ముందు చెప్పానుగా రెండు పాత్రల్లో పెట్టాను. అదేవిధంగా ఇది చూడండి ఉడికిపోయింది. అదేవిధంగా మేమైతే సర్వ్ కూడా చేసుకున్నాం. మాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి వీడియోల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ అప్డేట్ మీకు వస్తూ ఉంటాయి. చూడండి, మా వాడైతే ఉల్లిపాయలు కట్ చేసే విధానం అయితే చాలా చాలా బాగుంటుందండి. అదేవిధంగా టమాటాలు కూడా మంచి మంచిగా కట్ చేస్తాడు మనోడు, చాలా స్పీడ్గా కట్ చేస్తాడండి. మనోడైతే మరస్ స్థాయిలో అయితే కట్ చేస్తుంటాడు. అదేవిధంగా చూడండి, మనమైతే ముందుగా ఇవన్నీ చెప్పుకెళ్ళిపోయి ఫ్రై చేస్తామని చెప్పేసి టమాటాలు ఎప్పుడు కూడాను మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం చికెన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. అదే జ్యూస్ చేసుకుంటే అది ఎప్పుడు వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే అందులో మిక్స్ అయిపోతుంది. అది ఎక్కువ చికెన్ అవుతుంది, తక్కువ చికెన్ అయితే ఎలా వండుకున్నా పర్లేదు, ఎందుకంటే వాటర్ ఎక్కువ వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఉడికేస్తుంది. కాకపోతే ఈ బర్తన్ పెద్దది, చికెన్ ఎక్కువ అయినటువంటి మాత్రం కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందండి. సరే సరే ఓకే, బాయ్ బాయ్. మేమైతే చాలా చాలా బాగా తిన్నామండి. ఇలా చేసుకొని మీరు కూడా మంచిగా తినాలని మేము కోరుకుంటాము. Happy journey, bye.